Welcome back to Myrasisters YouTube channel. ఇవాళ అయితే మేము చాలా రోజుల నుంచి వీడియోస్ తీసి మమ్మీకి చేయి నొప్పి చేసి ఇప్పుడు మమ్మీకి అయితే బాగా చేయి నొప్పి కాలు నొప్పి చేస్తుంది కాబట్టి డాడీ అయితే మా కోసం అయితే ఈ రెండు ఐటమ్స్ అయితే బుక్ చేశారు. ఇవి కూడా మీకైతే ఈ లాంగ్ వీడియోలో అయితే చూపిస్తాను. మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేస్తే మాత్రం మర్చిపోకండి. ఈ ఏంటియో డీటెయిల్స్ అన్నీ చెప్తే ఎంతనో కూడా చెప్తాను, మీకు కూడా కావాలంటే కొనుక్కోండి. కాబట్టి ఈ లెట్స్ అయితే open our pack. Okay, yes, start. ఇదేంటంటే స్పీకర్. ఇది స్పీకర్ ఎట్లా ఉంటుందో చూద్దాం. మా దీసా పక్కన పెట్టు.
MK Mac ఇంకో మ్యాక్ ఉందా?
ఇదైతే మైక్ అంట, మైకర్ అంట.
మైకర్
చూద్దాం ఎట్లా వస్తుందో. నేనైతే బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
మైక్
మనకైతే ఏదో స్మాల్ బుక్ అయితే ఇచ్చారు. ఏంటిది ఇది?
మైక్
ఓ ఇది ఉంది గాయస్.
ఏంటిది?
మనకైతే స్పీకర్ మైక్ అయితే వచ్చింది.
ఇదేంటిది?
ఇదైతే మాట్లాడటానికి ఇక్కడ పెట్టుకొని మాట్లాడతాం మనం. కాబట్టి వెనకాల అయితే ఒక క్లిప్ అండ్ స్మాల్ మైక్. ఇదిరా
అచ్చా
ఇదేమో బ్యాటరీది. ఇది దాని పఫ్ అంటే దానిపైన పెట్టుకొని మాట్లాడటానికి.
అన్నీ
ఇది దాని బ్యాటరీస్ అండ్ 2 LCD అయితే మనకైతే వచ్చేది. గాయస్
కనెక్షన్ ఇవ్వకుండా ఎట్లా పని చేస్తుందిరా?
కనెక్షన్ ఇవ్వాలి కదా, మర్చిపోయా. ఆరా అప్పుడే
కొట్లాడుకోకుండా ఈ పక్కన పెట్టి మళ్ళీ వేరేది ఇవ్వండి. అవి అవి డాడీ వచ్చి కనెక్షన్ ఇస్తాడు. అప్పటిదాకా ఆ చెల్లి తీస్తా, చెల్లి తీస్తాంట.
తీసి
ఇడబెట్టు, ఇడబెట్టు.
అన్న
అట్లా. గాయస్ ఇదైతే ఏంటంటే మనకి స్టాండర్డ్గా ఇట్లా పట్టుకొని తీయటానికి బయట ఏడికైనా వెళ్ళేటప్పుడు దీన్ని ఇట్లా ఓపెన్ చేసి
ఏంది?
అయ్యా ఏది మా రావట్లే గాయస్. వాటిని అయితే ఇట్లా తీసుకొని మన ఫోన్ని వీటిలో అయితే ఆర్గనైజ్ అయితే చేయాలి. ఇది ఎట్లా తీయాలో ఇట్లా లైట్ అయితే కూడా వస్తుంది. అంటే నైట్ టైంలో తీసేటప్పుడు ఆ లైట్ మన పైన పడి మంచిగా క్లియర్గా అయితే వస్తుంది. ఇది ఎట్లా వస్తుందో ఇక్కడ కింద అయితే ఇట్లా ఉంది కదా, దాన్ని మనం ఏది ఇట్లా ఓపెన్ చేసుకొని
మన
ఇట్లా పెట్టుకొని మనం స్టాండర్డ్గా మాట్లాడటానికి, వీడియో కాల్స్కి,
ఆడున్నావు కూర్చోపో.
మళ్ళీ మంచిగా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకోవటానికి ఇట్లా అయితే అవైలబుల్ ఉన్నాయి ఇది. బట్ ఇది మాత్రం రావట్లే గైస్, ఎంత ట్రై చేసినా. మీకు ఎవరికైనా తెలిసి కామెంట్ సెక్షన్లో పెట్టండి ఎట్లా తీయాలో.
నోట్లో పెట్టకు, నోట్లో పెట్టకు, నోట్లో పెట్టకు.
ఇట్లా వస్తాం కదా, అప్పుడైతే ఇది ఎట్లా తీయాలో చూపిస్తా. నాకు రావట్లే, డాడీకి అయితే వచ్చు.